నటసింహం నందమూరి బాలకృష్ణకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డును ప్రకటించడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే బాబాయికి అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్ విషెస్ తెలపడం విశేషం. ఇక బాలకృష్ణకు ప్రతిష్టాత్మక పురస్కారం లభించింది. కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అందించే పద్మభూషణ్ పురస్కారం వరించింది. తాజాగా రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను ప్రకటించిన విషయం తెలిసిందే. సినిమా రంగానికి చెందిన ప్రముఖులకు పద్మ అవార్డులను ప్రకటించారు. ఇక అందులో భాగంగా బాలకృష్ణకు పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రకటించడం జరిగింది. బాలకృష్ణకు పద్మ అవార్డు ప్రకటించడంతో సినీ ప్రముఖులు స్పందిస్తూ అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క క్రమంలోనే అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్ స్పందించడం జరిగింది. బాబాయికి అభినందనలు కూడా తెలియజేశారు. సోషల్ మీడియా ద్వారా ఆయనకు విషెస్ పోస్ట్ చేయడం జరిగింది. ఇక ఇందులో ఎన్టీఆర్ చెబుతూ ప్రతిష్టాత్మక పద్మభూషణ్ అవార్డుతో సత్కరించబడిన బాలాబాబాయికి హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ యొక్క గుర్తింపు మీరు సినిమాకు చేసిన అసామాన్య కృషికి, మీ అవిశ్రాంతి ప్రజాసేవకు నిదర్శనం అని తారక్ తెలపడం జరిగింది. ప్రస్తుతం ఎన్టీఆర్ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఇటీవల కాలంలో బాలకృష్ణకు ఎన్టీఆర్కు పడడం లేదని రూమర్స్ కూడా వినిపించాయి. ఇటీవల అన్స్టాపబుల్ టాక్ షోలో ఎన్టీఆర్ ప్రస్తావన రావద్దని గెస్ట్కు బాలయ్య చెప్పాడని రూమర్స్ కూడా వచ్చాయి. వీరిద్దరికి పడ్డం లేదని తారక్ను బాలయ్య దూరం పెట్టారనే వార్తలు కూడా వినిపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు బాబాయికి ఎన్టీఆర్ విశేష్ చెప్పడం విశేషం. ఆయన విశేష్ చెబుతూ ఇలా ట్వీట్ చేయడం ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క ట్వీట్ చూసిన నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఈ యొక్క ట్వీట్ను రీట్వీట్ చేస్తూ ఉన్నారు.